బిగ్ బాస్ సీజన్ 8 రెండవ వారం ముగింపుకి చేరుకుంది. అయితే వీకెండ్ రాగానే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదని చెప్పుకోవచ్చు. ఇంక వారం రోజులు ఒక లెక్కగా ఉంటే నాగార్జున గారు వచ్చే రోజు మరొక లెక్కగా ఉంటుంది. ఇంకా హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి గ్రాండ్ ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. కంటెస్టెంట్ చేసిన తప్పులని నిలదీస్తారు. అయితే నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్మేట్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క హౌస్మేట్స్తో మాట్లాడారు. ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడిన తర్వాత సోనియా దగ్గరికి వచ్చి సోనియా ఎలా ఉన్నామా అంటూ అడిగారు నాగార్జున గారు. ఆ బాగానే ఉన్నాను సార్ అని చెప్పుకుంటూ వచ్చింది సోనియా. అయితే నాగార్జున గారు సోనియా పైన ఫైర్ అవుతూ, సోనియా నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చావో నీకైనా తెలుసా అంటే, ఏం సార్ అలాగ అడిగారు అంటే, మరి నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఆడడానికి కాకపోతే ముచ్చట్లు పెట్టడానికి వచ్చినట్లుగా ఉన్నావు నాకు అనిపిస్తుంది. ఎక్కడ కూడా నువ్వు ఆడడం లేదు బిగ్ బాస్ హౌస్లో. ఇక్కడ మాటలు అక్కడ మాటలు, అక్కడ నుంచి ఇక్కడ మాటలు, నువ్వు డబుల్ గేమ్ ఆడుతున్నట్లుగా ఉన్నావు బిగ్ బాస్ హౌస్లో. నువ్వు ఎప్పుడు కూడా ఆడినట్లు కనిపించవు. ఎదుటి వాళ్ళని ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్లుగా మాట్లాడతావు. అలాగే మాట్లాడే హక్కు నీకు ఎవరు ఇచ్చారు? ఎవరు పర్సనల్ మా విషయాల కోసం మాట్లాడకూడదు. ఎదుటి వాళ్ళ మనసు బాధ పెట్టేలాగా మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. ఇక్కడ గేమ్ ఆడాలి అంతేగాని ఎప్పుడు పర్సనల్ విషయాల్లో దూరకూడదు అంటూ నాగార్జున గారు అయితే సోనియా పైన అయితే ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసారు. నువ్వు ఇలాగేగానే ఆడితే బిగ్ బాస్ హౌస్లో ఉండే అర్హత నీకు ఉండదు. ఇక్కడ ఆట ఆడుతూనే ఉంటారు అంతేగాని ముచ్చట్లు పెట్టడానికి అయితే ఇక్కడ ఎవరు కూడా ఉండరు అంటూ సోనియా పైన అయితే వీకెండ్లో నాగార్జున గారు చాలా ఫైర్ అవుతూ రావడం జరిగింది. మరి నాగార్జున అయితే సోనియా పైన ఫైర్ అవడంపై మీరేమనుకుని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.